Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. JEE మెయిన్స్ process రిజిస్ట్రేషన్ process కొనసాగుతూ ఉంది. ఇప్పటికే అప్లై చేసిన విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా అప్లై చేయబోయే వారికి ఆల్ the best తెలియజేస్తూ, ఎలాంటి మిస్టేక్స్ లేకుండా మీరు ఈ JEE మెయిన్స్ యొక్క రిజిస్ట్రేషన్ ప్రక్రియను పూర్తి చేయండి. మనం చెప్పిన registration process, fill the application form and fee payment, తర్వాత కన్ఫర్మేషన్ పేజ్ అప్లోడ్ అని ఈ 4 స్టెప్స్ కంప్లీట్ అయ్యేలా చూసుకోండి. కంపల్సరీ ఒక కాపీ మీ దగ్గర కంప్లీట్ అయిన తర్వాత పెట్టుకోండి. మరి పెద్దగా మనకు డాక్యుమెంట్స్ సులభతరంగానే ఉన్నాయి. దాంట్లో మీకు తెలిసిన విషయమే, ప్రధానంగా స్టూడెంట్ సైన్డ్ స్కాన్డ్ అనేది మనకు ఇంతకుముందు ఉండింది. తర్వాత student latest passport size photo, తర్వాత 10th class సంబంధించి డేట్ ఆఫ్ బర్త్ పర్పస్లో ఎస్ఎస్సి మేము స్కాన్ చేయాల్సి ఉంటుంది. ఇవి మాత్రమే స్కాన్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ ఏంటంటే student signed copy, signed and scanned copy, next updated recently passport size photo, 10th class memo original ఉంటేనే మీకు బెటర్ స్కాన్ అవుతుంది. మరి డైరెక్ట్గా లైవ్ ఫోటోగ్రాఫ్ అది కూడా ఈసారి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. పీడబ్ల్యూడి వాళ్ళు ఉంటే పీడబ్ల్యూడికి సంబంధించిన సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మరి దీనికి సంబంధించి ఐడెంటిటీ కార్డ్స్ విషయంలో ఆధార్ నెంబరు చేస్తే సరిపోతుంది, పెద్దగా అప్డేట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. మరి పీడబ్ల్యూడి వాళ్ళు ఖచ్చితంగా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మిగతా వాటిలో పెద్దగా ఇబ్బందికరంగా అయితే అప్లికేషన్లో ఏం లేదు. మీరు జస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా ముందు ఒక పేపర్ పై రాసుకొని పోతే మీకు ఈజీగా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో ఆస్పిరెంట్స్ అన్నీ డీటెయిల్గా రాసుకొని వెళ్ళండి, మీకు టెన్షన్ ఉండదు. మళ్ళీ మీరు అప్లై చేసిన తర్వాత కూడా ఒక్కొక్కసారి ఫీ పేమెంట్లో కొంత టైం తీసుకుంటుండొచ్చు, దాని గురించి గాబరా పడాల్సిన అవసరం లేదు. కొంతసేపు వెయిట్ చేస్తే మీకు క్లియర్ అయిపోతుంది అది కూడా. మరి అదే కాకుండా మనం అప్లై చేసేటప్పుడు మధ్యలో సర్వర్ ఇష్యూస్ కూడా రావచ్చు. దానికి కూడా మనకు ఎప్పటి నుంచి అయితే సర్వీస్ వచ్చిందో అదంతా కంటిన్యూ చేసుకోవచ్చు. వచ్చిన తర్వాత దానికి పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఈ స్టెప్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత మనం క్లియర్గా ఇచ్చాం, వాటిని అన్నింటిని మోడల్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఫిలప్ చేసుకుని పోతే మీకు ఈజీగా ఉంటుంది. కాబట్టి చాలా సులభ. మీకు కేటగిరీ సర్టిఫికేట్ స్కాన్ చేయాల్సిన అవసరం లేదు, కానీ దాని యొక్క నెంబర్, అది డేట్ ప్లస్ అథారిటీ అంటే ఎవరు జారీ చేశారనే విషయాలు మాత్రమే అడగడం జరుగుతుంది. ఇలాంటి సింపుల్ విషయాలతో మీకు ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఉంది కాబట్టి టెన్షన్ లేకుండా నిదానంగా మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ కూడా వివరాలు, క్వాలిఫికేషన్ డీటెయిల్స్ వివరాలు, ఇంకొకటి ఏంటంటే స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ అనేది ఆల్రెడీ ఇంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కేవలం మీరు ఇంటర్మీడియట్, మీరు ఏ స్టేట్ అయినా నేటివ్ ఉండని, మీరు ఇంటర్మీడియట్ ఏ స్టేట్లో అయితే చదువుతున్నారో అదే మీకు స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ కింద వస్తుంది. మీకు అదే ఇక్కడ హోమ్ స్టేట్ కోటా అనేది వర్తిస్తుందనే విషయాన్ని కూడా గమనించాలని తెలియజేస్తూ, మీ యొక్క ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ యొక్క డిస్టిక్ కూడా మీకు దాంట్లో పెట్టాల్సి ఉంటుంది, వాటి వివరాలు కూడా తీసుకొని వెళ్ళండి.
మొత్తం మీద ఎలాంటి మిస్టేక్స్ లేకుండా JEE apply చేయాలని కోరుతూ ముగిస్తున్నాను.